హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను ఇది ఈ పండుగ ఎలా చేసుకుంటారంటే, ఈ పండుగ మన గిరిజన ప్రాంతంలో ప్రతి ఒక్క ఊరిలో ఒక్కొక్క రకాలుగా చేస్తారు. ఏరియాని బట్టి ఒక్కొక్క ఈ పండుగను రకరకాలుగా చేస్తారు. మా ఏరియా అయితే ఈ విధంగా చేస్తారు చూడండి. వేటకి వెళ్ళిపోయి కొండకి వేటకెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రము మా ఊర్లో ఈ విధంగా జంతువులను వేటాడి తెస్తారు. వేటాడి తెచ్చిన తర్వాత సుమారుగా అర కిలోమీటర్ దూరం నుంచి గ్రామ శంకుదేవుడు ఉంటుంది కదా, అందులో ఈ పక్షులు తీసుకెళ్ళి ఇలా ఏలబెడిన చూసారా, ఏలబెట్టారు కదా. అది ఏలబెట్టిన తర్వాత అది ఊరేగింపు చేసి తీసుకెళ్తారు. శంకుదేవుడి దగ్గర తీసుకెళ్ళి ప్రజలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తారు చూడండి. పిల్లలు పిల్లలంతా ముసలోళ్ళు అందరూ ఈ పిట్టని పట్టుకొని ఎంజాయ్ చేస్తారు ఈ విధంగా. అయితే ఇక్కడ అయిపోయిన తర్వాత ఈ వారం తర్వాత ఈ పండుగ అనేది జరుగుతుంది చూడండి. ఈ విధంగా గెంతుతారు ముసలోళ్ళు, ముతుకలు, పిల్లలు ఈ విధంగా గెంతుతారు. ఈ ప్రోగ్రాం దింసా ప్రోగ్రాం ఇది. ఏజెన్సీ గ్రామాల్లో డొంగోర్ మండ అనగానే ఏ విధంగా మనకు సంబరాలు చేస్తారు వాళ్ళు. ఈ పండగ ముందు నివత అనే పూర్వపాన్ని చేస్తారు. ఆ రోజు వీళ్ళు ఆకలిగా ఉంటారు, ఉపవాసంతో ఉంటారు. ఒకరోజు ఉపవాసంతో ఉండి కొబ్బరికాయ కొట్టి ఈ పండుగను ప్రారంభిస్తారు. అప్పుడు అరకు ఈ మామిడికాయ కూడా టచ్ చేయరు. ఈ పండుగ అయితే ఎప్పుడు అవుతుందో అప్పుడే మన గిరిజనులు మామిడికాయ కానీ తింటారు, లేని యెడల తినరు. వీళ్ళ యొక్క ఆచార ప్రకారము ఈ పండుగ అనేది చేస్తారు. ఈ డొంగోర్ మండ కూడా, డొంగోర్ మండ ప్రో పోరోబ్ కూడా ఒక్కొక్క ఏరియాలో డొంగోర్ మండ అంటారు, ఒక్కొక్క ఏరియాలో బొడ్బెండ్ అంటారు, ఒక్కొక్క ఏరియాలో రకరకాలుగా పిలుస్తారు. కానీ మన ఊర్లో అయితే దీన్ని డొంగోర్ మండ పోరోబ్ అంటాము. ఈ ఒక వారం ముందు కోడి వదిలేసి ఆ కోడిని పట్టుకో పట్టుకోవడానికి కొండకు వెళ్తారు. కొండకు వెళ్ళిన తర్వాత వేటాడతారు. వేటాడిన తర్వాత ఇలా జంతువులు కానీ కొట్టి తెచ్చి చూపించిన స్టార్టింగ్లో ఆ విధంగా ఊరేగింపు చేస్తారు. ఊరేగింపు చేసిన తర్వాత మూడు రోజులు తర్వాత ఈ పండగ అనేది స్టార్ట్ అవుతుంది. మా ఊరిలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెల ఆదివారం మాత్రం జరుగుతుంది. మీరు ఇప్పుడు విజిట్ చేయాలంటే రండి. చూడండి ఎంత చిల్ల చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ముతుకు ముసుకాలు తాగి తందన ఆడతారు. ఈ విధంగా ఈ పండగ అనేది జరుగుతుంది. అందరూ సుఖంగా ఆ రోజుతో మనకు పండుగ అనేది ముగుస్తుంది. ఈ పండుగ ముగిసిన తర్వాతనే మనం వ్యవసాయం అనేది చేస్తారు, లేని వాళ్ళు చేయరు. ఈ పండగకు ముందు నెల రోజుల నుంచి పండగ అనేది జరుగుతుంటాయి. ఈ పండగకి ఎవరు పని కూడా చేయకూడదు. పని చేసిన యెడల ఈ ఆడవారు ఒప్పుకోరు. పని చేస్తే వాళ్ళు కట్టి పడేస్తారు. కట్టిపడి డబ్బులు అడుగు అనేది అడుగుతారు ఈ పండగకి. చూడండి, రాత్రిపూట ఏ విధంగా లైటింగ్ వేసి ఎంత ఎంజాయ్ చేస్తారు. తాగిన వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, దింస ఆడతారు. ఈ ప్రోగ్రామ్ అన్ని బాజా భజంత్రాలు చేసి ఈ విధంగా దింస అనేది నృత్యం చేస్తారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా దింస ఆడే ప్లేస్లో లైటింగ్ వేస్తారు చక్కగా. ఒక పెళ్లి లాగానే లేదా ఒక పెద్ద ఫంక్షన్ లాగానే జరుగుతుంది. ఈ విధంగా దింసాలు చూడండి, రకరకాల అలాగా ఆడుతుంటారు ఈ ఊర్లో. తాగడానికి మడ్డికాలని మా ఏజెన్సీలో మడ్డికాలు పెడతారు ఫ్రీగానే. ఏ ఇంటికి వెళ్ళినా ఫ్రీగానే పెడతారు ఆ మడ్డికాలు. ఆ రోజు అంతా తాగడం, ఎంజాయ్ చేయడం అనేది చేస్తారు. ఏ భోజనం అయినా ఫ్రీగానే ఉంటుంది. ఏ ఇంటికి వెళ్ళినా పెడతారు ఆ రోజు పండగ అని. తెలియని వాళ్ళు వెళ్ళినా పెడతారు. మీరు వెళ్ళి మా ట్రైబల్ ఏరియాలో విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా సిటీ నుంచి కానీ లేదా ఇలాంటి పండుగ గురించి తెలుసుకోవాలంటే ఏప్రిల్ నెలలో స్టార్ట్ అవుతాయి పండుగలు. ఏప్రిల్ నుంచి మే జూన్ వరకు స్టార్ట్ అవుతాయి పండగ. రకరకాల పండుగ అనేది అవుతూనే ఉంటాయి జూన్ వరకు. మీరు ఈ విధంగా చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి. మీ ఏరియాలో ఈ పండగ ఎలా చేస్తారు? మా ఏరియా అయితే ఈ విధంగా చేస్తాము. ఈ సౌండ్ బాక్సులు వేసి చూడండి, లైటింగ్ వేసి ఆ విధంగా డీజేతో అనమాట అలంకరిస్తారు. పరో ఈ పోరోబ్ అనేది చాలా చక్కగా చేస్తారు. Thank you friends.